ఎలక్షన్ కు విఘాతం కలిగించి ఆగిపోవడానికి కారకులైన వారిపై చర్యలు తీసుకోండి. నిజామాబాద్ నగరంలో ఆదివారం రోజు ఆర్యవైశ్య సంఘం పట్టణ ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. అయితే సాయంత్రం కొందరు ఎలక్షన్ కు విఘాతం కలిగించే విధంగా వ్యవహరించారని పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో పోటీ చేసిన కస్బా సంపత్ అని అభ్యర్థి ఆరోపించారు. సాక్షాత్తు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ముందే ఇదంతా హైడ్రామా జరిగిందని ఆయన అన్నారు. ప్రశాంతంగా జరుగుతున్న ఎన్నికను డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతో కావాలని కొందరు బ్యాలెట్ పేపర్లు బయట దొరికాయని నానా హంగామా సృష్టించి ఎన్నికలకు విఘాతం కల్పించారని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా ఎన్నికల అధికారులపై, కొందరు సభ్యులపై నోటికొచ్చినట్టు మాట్లాడి దురుసుగా ప్రవర్తించారని, తప్పు వాళ్లు చేసి 2 గంటల పాటు ధర్నా నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. దీనికి సంబంధించిన వినతి పత్రాన్ని ఎన్నికల అధికారి విజయ్ కుమార్ మరియు ఎలక్షన్ కమిటీకి అందజేశారు. వెంటనే వారిని ఎన్నికల నుండి తొలగించి మరోసారి ఇలాంటి వారు ఎన్నికల్లో పోటీ చేయకుండా చేయాలని ఆయన కోరారు.
ఎంతో అభివృద్ధి చెందాలని నమ్మకంతో ఓట్లేసిన వారికి సంఘ బహిష్కరణ చేయాలి. ఈ వీడియోలు ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా వైశ్య సంఘంలో ఓటు వేయనీయకుండా రావద్దని నా యొక్క విన్నతి. ఓటర్లందరి తరఫున ఓటర్లను ఎంతో మంది పొద్దున 8 గంటల నుంచి వచ్చి ఉంటే ఇప్పటిదాకా ఇంకా ఓట్లు వేయలేరు, బయటనే ఉన్నారు. కావాలని కొందరు పని కట్టుకొని కొందరి కోసం ఓట్ల మెప్పు కోసం వాళ్ళదంతా వాళ్ళే కొట్టుకుంటారని గమనించాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఇగో లైవ్ ఉన్న వీడియో ఇగో. ఇగో అన్న చూడాలి, ఇగో ఎలక్షన్ పొత్తుల పెట్టే తెచ్చింది.
ఓటర్ల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. మరి ముఖ్యమైన సమయాన్ని
వృధా చేస్తున్నారు, వయసున్న టైం అంతా వృధా చేస్తున్నారు.
వైశ్యభవన్ని మాణిక్ భవన్.
కావాలని అంటే ఈరోజు ఇప్పుడు వచ్చినాయి కాబట్టి మనకు తెలిసినాయి. తెలియకపోతే అప్పటి నుంచి ఏం చేస్తున్నారు ఎలక్షన్ ఆఫీసర్? బహిరంగ క్షమాపణ చెప్పి ఆయననే ఓట్లకు ఆయన ఖర్చు పెట్టి వాళ్ళు ఎలక్షన్ చేయాలి, బాధ్యత వహించాలని మీడియా మీద ముఖంగా తెలియజేస్తున్నారు.
ఇదైతే ఇది ఎవరైతే చేసిండ్రో ఆ క్యాండిడేట్ సంఘం నుంచి బహిష్కరించాలి. ఫస్ట్ సంఘం నుంచి బహిష్కరించాలి. సంఘం నుంచి
చూడండి.
అని చెప్పి చేసి ఎలక్షన్ ప్రాసెస్ ని ఆపేయడం జరిగింది. ఇది మన గౌరవ ప్రియతమ నాయకుడైన ఎమ్మెల్యే గారి సమక్షంలోనే వారు ఇలా ప్రవర్తించడం జరిగినది. సో ఈ బ్యాలెట్ పేపర్లు బయట దొరికాయని పోలింగ్ మొత్తాన్ని ఆపేయడం జరిగినది. వెనుక భాగాన పోలింగ్ జరుగుతున్నది. సో ఈ అయోమయంలో ప్రజలందరూ ఓటు వేయకుండా అయోమయంలో పడ్డారు. వెనుక సైడు పోలింగ్ లో ఉన్న అభ్యర్థులు ఓటు వేసేటప్పుడు దీని యొక్క దుష్ప్రచారం చేయడం వల్ల అపోజిషన్ వారికి మేలు కలిగించడం జరిగింది. సో ఈ బ్యాలెట్ పేపర్స్ బయట దొరికాయని ఎవరైతే ప్రొపగండా చేశారో దీని నిజ నిజాలు తెలుసుకొని వారికి ఈ పోటీల నుండి అనర్హులుగా ప్రకటించాలని నేను కోరుచున్నాను. ఇక చూడండి, 2 గంటల దాదాపు పోలింగ్ మొత్తం నిలిపివేయడం జరిగినది. వెనక సైడ్ మాత్రం ఎలక్షన్ జరుగుతున్నది. ఈ ప్రొపగండా వలన బ్యాక్ సైడ్ మొత్తం ఓటర్స్ అందరూ రాంగ్ ప్రొపగండాతోని వేరే వాళ్ళకు ఓటు వేయడం జరిగినది. ఇదంతా గమనించగలరు మీరు మీడియా ప్రకారంగా. వారిని శిక్షించి దీన్ని పరీక్షించి ఇదంతా సీసీ ఫుటేజీలో కూడా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఆ సీసీ ఫుటేజీని కూడా బయటకు తీసి దీనికి బాధ్యులైన వారిని అనర్హులుగా ప్రకటించండి. దాని తర్వాతనే మన ఏదైతే ప్రాసెస్ ఉందో స్టార్ట్ చేయండి అని నేను సమన్వయంగా ఎలక్షన్ ఆఫీసర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగినది. మొన్న కూడా లెటర్ ఇచ్చాను, దానికి ఇప్పటివరకు ఎలాంటి రిప్లై రాలేదు. సో మీడియా రూపకంగా ఇది ఇస్తే అందరికి చేరవేస్తుందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. జై వాసవి. ఇప్పుడు ఆ రోజు ఉపవాసం ఉండి ఏకాదశి.